Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. Nandamuri Balakrishna, బోయపాటి శ్రీను ఈ క్రేజీ కాంబోలో రూపుదిద్దుకుంటున్న భారీ చిత్రం Akhanda 2. వీరిద్దరూ కలిసి సింహ, లెజెండ్, Akhanda చిత్రాలు చేయడం, ఈ మూడు సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడంతో Akhanda 2పై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. ఇదిలా ఉంటే Akhanda 2 సీక్వెల్గా Akhanda 3 కూడా ఉంటుందని, దీనికి సంబంధించిన వర్క్ కూడా చేస్తున్నారని టాక్. ఇంతకీ ఇది నిజమేనా? బాలయ్య, బోయపాటి కలిసి సినిమా చేస్తే ఆ సినిమా బ్లాక్ బస్టరే అనే టాక్ ప్రేక్షకాభిమానుల్లో బలంగా ఉంది. ఇప్పుడు Akhanda 2 స్పెషల్ వీడియోతో అనౌన్స్ చేసినప్పటి నుంచి ఆకాశమే హద్దు అనేలా అంచనాలు పెరిగాయి. ప్రస్తుతం జార్జియాలో ఈ సినిమాకి సంబంధించి కీలక సన్నివేశాలను చిత్రీకరించేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే Akhanda 2కు సీక్వెల్గా Akhanda 3 కూడా ఉందని, దీనికి సంబంధించిన వర్క్ కూడా జరుగుతోందనే ప్రచారం మొదలైంది. దీంతో నిజంగా Akhanda 3 ఉందా లేక ఇది గాసిప్పా అనేది ఆసక్తిగా మారింది. Akhanda 2లో మేజర్ అట్రాక్షన్ సంజయ్ దత్ క్యారెక్టర్ అంటూ వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు Akhanda 3 కోసం బాలీవుడ్ స్టార్ సన్నీ డియోల్ పేరు గట్టిగా వినిపిస్తుంది. జార్జియాలో జరిగే షెడ్యూల్లో సన్నీ డియోల్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. నిజంగా Akhanda 3 ఉందా లేదా అంటే బోయపాటి Akhanda 3 కూడా చేయాలనే ఆలోచనలో ఉన్నాడట. సన్నీ డియోల్ Akhanda 2లో సినిమాలో కేవలం గెస్ట్ రోల్లో మాత్రమే కనిపించబోతున్నారని, పూర్తి లెంగ్త్ విలన్ రోల్ లా కాకుండా ఒక కీలకమైన చిన్న పాత్రలో full power pack guest appearance ఇవ్వనున్నారని సమాచారం. Akhanda 3లో సన్నీ డియోల్ పూర్తి స్థాయిలో విలన్ గా కనిపిస్తారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ప్రచారంలో ఉన్న వార్తలపై బోయపాటి త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.